రాత్రిపూట నిఘా కళ్లతో భారత్ వేట మొదలుపెట్టిందా? భారత రక్షణ రంగంలో సరికొత్త విప్లవం ప్రారంభమైంది. శత్రువుల గుండెల్లో నిద్రపోయేలా అంతరిక్ష నిఘా కళ్లను భారత్ సిద్ధం చేస్తుంది. ఇకపై చీకటిలోనైనా దట్టమైన మేఘాల వెనుకనైనా శత్రువుల కదలికలు దాచడం అసాధ్యం. పాకిస్తాన్ సరిహద్దుల్లో గతంలో ఎదురైన నిఘా లోపాలను దృష్టిలో ఉంచుకొని మోదీ ప్రభుత్వం ఏకంగా 50కి పైగా అత్యాధునిక ఉపగ్రహాలను ప్రయోగించబోతుంది. నిరంతర నిఘా, నిశిత పరిశీలన ఇదే ఇప్పుడు భారత్ లక్ష్యం. జాతీయ భద్రత విషయంలో భారత్ మరో ముందడుగు వేస్తుంది. అంతరిక్ష ఆధారిత నిఘా వ్యవస్థను విస్తరిస్తూ రాబోయే కాలంలో 50కి పైగా కొత్త ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఈ ఉపగ్రహాల ప్రత్యేకత ఏంటంటే ఇవి రాత్రిపూట కూడా అత్యంత స్పష్టమైన చిత్రాలను అందించగలవు. కేవలం ఉపగ్రహాలే కాకుండా విదేశాల్లో గ్రౌండ్ స్టేషన్లను ఏర్పాటు చేయడం ద్వారా డేటా సేకరణను మరింత వేగవంతం చేయాలని బ్లూంబెర్గ్ నివేదిక వెల్లడించింది. సరిహద్దుల్లో నిఘా నీడను పెంచడమే ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. సరిహద్దుల్లో నిఘా పెంచడమే కాదు, శత్రువు ఎత్తుగడలను చిత్తు చేసే వ్యూహంతో భారత్ ముందుకెళ్తుంది. గతేడాది ఎదురైన భద్రతా సవాళ్లను పాఠాలుగా మార్చుకుని ఇస్రో సహకారంతో రక్షణ శాఖ ఒక పటిష్టమైన వలయాన్ని నిర్మిస్తుంది. మేఘల అవతల ఏం జరుగుతుందో కూడా పసిగట్టగల సింథటిక్ అపేర్చర్ రాడార్ సాంకేతికతతో ఈ 50 ఉపగ్రహాలు పనిచేయనున్నాయి. ప్రపంచ దేశాల్లో భారత్ తన వ్యూహాత్మక శక్తిని చాటుకునేందుకు ఇది ఒక మైలురాయిగా నిలవనుంది. భారత సరిహద్దుల్లో ఇక డేగా కన్నువేసింది. రాత్రిపూట కూడా స్పష్టంగా చూడగల 50కి పైగా కొత్త నిఘా ఉపగ్రహాలను ప్రయోగించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. విదేశాల్లో గ్రౌండ్ స్టేషన్ల ఏర్పాటుతో పాటు అంతరిక్షం నుంచి నిరంతర పహారా కాయడమే ఈ భారీ ప్రణాళిక లక్ష్యం. సరిహద్దు భద్రతలో ఇక రాజీ లేదని భారత్ స్పష్టం చేస్తుంది. భారతదేశం తన సరిహద్దు భద్రతను మరింత కఠినతరం చేయడానికి సుమారు 150 కొత్త ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం సుమారు 260 బిలియన్ల వ్యయమవుతుందని అంచనా. ముఖ్యంగా గతంలో పాకిస్తాన్తో తలెత్తిన సైనిక ఉద్రిక్తతల సమయంలో ఉపగ్రహాల ద్వారా నిఘా పెట్టడం ఎంత కీలకమో స్పష్టమైంది. అందుకే విదేశీ సహకారంతో మధ్యప్రాచ్యం, ఆగ్నేయాసియా, స్కాండినేవియా వంటి ప్రాంతాల్లో గ్రౌండ్ స్టేషన్లను ఏర్పాటు చేసి సమాచారాన్ని వేగంగా సేకరించేందుకు ఇస్రో ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సింథటిక్ ఎపర్చర్ రాడార్ ప్రస్తుతం మన వద్ద ఉన్న ఉపగ్రహాలు రాత్రి వేళల్లో లేదా మేఘాలు కమ్మినప్పుడు స్పష్టమైన చిత్రాలను తీయడంలో కొన్ని పరిమితులను కలిగి ఉన్నాయి. ఈ లోటును భర్తీ చేయడానికి సింథటిక్ ఎపర్చర్ రాడార్ సాంకేతికతను వాడుతున్నారు. ఈ సాంకేతికత ద్వారా చీకటిలోనూ దట్టమైన మేఘాల గుండా కూడా అత్యంత స్పష్టమైన హై రిజల్యూషన్ చిత్రాలను తీయడం సాధ్యమవుతుంది. దీంతో పాటు ఇంటర్ శాటిలైట్ లింక్స్ ద్వారా ఉపగ్రహాలు ఒకదానితో ఒకటి నేరుగా సమాచారాన్ని పంచుకుంటాయి. తద్వారా ప్రతిసారి భూమిపై ఉన్న స్టేషన్ల కోసం వేచి చూడాల్సిన అవసరం ఉండదు. స్పేస్ బేస్డ్ సర్వేలైన్స్ 3 భారతదేశం ప్రస్తుతం 100కు పైగా ఉపగ్రహాలను కలిగి ఉండగా పాకిస్తాన్కు కేవలం 8 మాత్రమే ఉన్నాయి. అయితే మన సామర్థ్యాన్ని మరింత పెంచడానికి స్పేస్ బేస్డ్ సర్వేలైన్స్ 3 అనే భారీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇందులో భాగంగా మొదటి దశలో 52 ఉపగ్రహాలను సిద్ధం చేస్తున్నారు.
వీటిలో తొలి బ్యాచ్ని ఏడాది ఏప్రిల్ నాటికి ప్రయోగించే అవకాశం ఉంది. ఈ కొత్త వ్యవస్థ అందుబాటులోకి వస్తే దేశ సరిహద్దుల్లో జరిగే ప్రతి చిన్న కదలికను నిరంతరం సునిశ్చితంగా పర్యవేక్షించే వీలు కలుగుతుందని దేశ నిఘా వర్గాలు చెబుతున్నాయి.